హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మనం ఈరోజు హెయిర్ బ్యాండ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది కుందన్ బాక్స్లో అట్టలు వచ్చినాయి కదండి, సైడ్ అట్టలు, దాన్ని నేను కట్ చేసి ఇలా రౌండ్ షేప్లో తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి బేస్ లేకుంటే కేక్ వచ్చిన బాక్స్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి బేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో దారం ఉంటుంది కదండి, దాన్ని 2-3 చుట్లు చుట్టి హెయిర్ బ్యాండ్ గట్టిగా 2-3 వేసేసి అక్కడ హోల్ నుంచి ఇక్కడ పైకి తీసుకున్నా అండి. అంటే ఊడిపోకుండా కదలకుండా భయం లేకుండా ఉండాలని ఆ థ్రెడ్ని సపరేట్ చేసి ఇట్లా బల్జ్గా ఒకటే ఒకటే దగ్గర అంటించకుండా ఇలా సపరేట్ సపరేట్గా అంటించండి. అంటే కింద కుందన్స్ బేస్ సరిగ్గా సాఫ్ ఉండడానికి. మీకు ఇంకా కదులుతుంది అనిపిస్తే కింద కూడా గమ్ అంటించుకోండి, అస్సలు కదలదు. సో 2 మినిట్స్ తర్వాత స్టార్ట్ చేయండి. చూడండి ఎంత బేస్ ఎంత గట్టిగా స్టిఫ్గా నిల్చుంది. సో నేను ఎప్పుడు స్టార్ట్ చేద్దామన్నా ఈ గమ్ ఒకటి ఎండిపోతూనే ఉంటుంది ఎప్పుడు చూడని. యాక్చువల్లీ నేను కాసులు సింపుల్ డిజైన్ ఎందుకు అనుకున్నా అంటే, ఈ కాసులు డిజైన్ చూపిస్తూ ఈ మధ్య చాలామంది ఒకరిని చూసి ఒకరు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ బిజినెస్ చేయాలనుకుంటున్నారు కదా. సో దాని వెనుక ఉన్న డార్క్ సీక్రెట్ అంటే ఎన్ని కష్టాలు పడాలి, ఎన్ని డబ్బులు కావాలి, అవన్నీ ఎవరికి తెలియదు. జస్ట్ ఎవరిని చూసి అరే స్టార్ట్ చేసేద్దాము, వాళ్ళ కింద ఆర్డర్స్ వస్తున్నాయి మనకు వస్తాయి అనుకొని స్టార్ట్ చేసేస్తున్నారు. కానీ అవన్నీ విషయాలు చెప్దాం అనుకున్నా యాక్చువల్లీ. కానీ ఈ వీడియో స్టార్ట్ చేసిన తర్వాత నేను అది వేరే చెప్తుంటే ఇది అర్థం అవ్వదేమో మీకు అని ఇంకా నేను వేరే వీడియో చేసినప్పుడు చెప్దాంలే అని ఇంకా నేను హెయిర్ బ్యాండే చేస్తున్నా అండి. సో దాని తర్వాత ఇలా కాసులు 2 లేయర్స్ అంటించుకున్నా అండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది సింపుల్ డిజైను, కానీ ఎంత బాగా వచ్చిందో నాకు చాలా నచ్చిందండి. యాక్చువల్లీ ఇది సింపుల్గా చేసి మా చెల్లికి ఇద్దాం అనుకున్నా, కానీ దీని లుక్ చూసి నేనే పెట్టేసుకుంటున్నాను. రాణి పింక్ కలర్, డార్క్ రాణి పింక్ కలర్ ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అంటించుకుంటున్నాను ఫ్లవర్స్ షేప్లో. సో చెప్పాను కదా మీకు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ బిజినెస్ చేయాలనుకుంటే ఒక వీడియో చేస్తున్నాను, ఆ వీడియో చూసిన తర్వాతే స్టార్ట్ చేయండి. చాలా కష్టాలు ఉంటాయండి, ఏదో చేసేయకండి. దానికోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చుతుంటేనే సబ్స్క్రైబ్ చేయండి, ఏదో చేయమన్నా కదా అని చేసుకోకండి. నచ్చుతుంటే యూజ్ అవుతుంటే కంపల్సరీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ యొక్క ఐడి కింద లింక్ ఇస్తా అండి, అక్కడ కూడా ఫాలో చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ లింక్ కింద ఇస్తా అండి, అక్కడ ఫాలో చేయండి. ఏమైనా ప్రైజెస్ అవి ఎంక్వైరీస్ ఉంటే అక్కడ వచ్చి మెసేజ్ చేయొచ్చు నాకు డైరెక్ట్గా. చూడండి ఎంత బాగా వచ్చింది అవుట్పుట్. లాంగ్ హెయిర్ అండ్ ఒత్తు జుట్టు ఉన్న వాళ్ళకి ఎంత బాగుంటుందో ఈ హెయిర్ బ్యాండ్. నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.